ఇన్‌స్టాలో ఏమన్నా డబ్బు వస్తుందా?
ఇంకా స్టార్ట్ అవ్వలేదు అన్న.
ఆ!
ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ఎందుకు మంచిగానే వ్యూవర్‌షిప్ ఉంది కదా!
వ్యూవర్షిప్ ఉన్నది కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
అవును. ఇంకో నీ ఐడీలో వ్యూవర్‌షిప్ ఉంది గానీ ఫాలోవర్స్ లేరు.
ఇప్పుడు 10K దగ్గరలో ఉన్నారు.
అదే అసలు 10,000కి నీ వ్యూవర్‌షిప్‌కి సంబంధమే ఉండదుగా.
అవును. లేదన్న.
<laughs> ఆ!
మిలియన్స్‌లో వెళ్తాయి. అవును.
ఎందుకు ఫాలోవర్స్ ఫాలో బటన్ నొత్తడానికి ఆలోచిస్తున్నారా?
ఏమో అదే అనిపిస్తుంది నాకు గూడా.
ఆహా! ఒకసారి అడుగు మీ ఫాలోవర్స్‌ని.
<chuckles> అడగాలి ఒకసారి.
<chuckles> ఆ! ఎందుకు లక్కీ వీడియోస్ చూస్తే మిలియన్స్‌లో, లాక్స్‌లో ఎళ్తాయి. ఫాలోవర్స్ చూస్తే మాత్రం 10,000నే ఉంటారు. ఎందుకు ఫాలో బటన్ నొత్తడానికి ఫాలో కనిపిత్తలేదా ఏంది? నువ్వు కనిపించేటట్టు మ్యాజిక్ ఏమైనా చేశావా?
ఏ అట్లేం లేదు.
ఓకే. అండ్ ఫస్ట్ ఎప్పటిదాకా ఎన్ని వీడియోస్ చేసావు ఇన్‌స్టాలో?
ఉంటాయన్న ఒక 300, 300 ఉంటాయి.
300 పైనుంటాయి.
హ్మ్.
ఓకే. 300 వరకు ఉంటాయి. దాదాపు సెలబ్రిటీసే కవర్ చేసి మొత్తం సెలబ్రిటీసే.
మొత్తం మొత్తం సెలబ్రిటీసే ఉంటాయి. ఈ వేరే ఏముండవు నాయి.
హ్మ్.
నా పర్సనల్ లైఫ్ కూడా అందులో తక్కువుంటది.
హుహు.
మొత్తం వాళ్ళకి వీళ్ళకి కలిసినయే ఉంటాయి.
కానీ సెలబ్రిటీలు బర్త్‌డే రోజు వాళ్ళ అపాయింట్‌మెంట్ తీసుకొని, మళ్ళీ వెళ్ళి మాట్లాడి, మళ్ళీ వాళ్ళ టైం తీసుకొని, మళ్ళీ మీ ఫ్రెండ్స్ అందరిని గ్యాదర్ చేసి, తీసుకెళ్ళి విషెస్ చెప్పేంత టైం నువ్వు ఎందుకు ఇస్తున్నావు?
అదే చెప్పా కదన్నా! నాకొక ఇష్టం అంతే అది.
ఇష్టంగా నీ వర్క్‌ని కూడా పక్కన పెట్టేసి వెళ్తున్నావు.
నా వర్కు ఆ!
ఆ రోజంతా వర్క్ వేస్టే కదా!
వేస్టే. వర్క్ వేస్టే.
హ్మ్.
ఇక అది ఇష్టం మనకి అట్లా. ఇష్టమైన దాని కోసం తప్పదు ఒక్కొక్కసారి వదులుకోవాలిక.
ఆహా!
హ్మ్.
కొంతమంది సెలబ్రిటీస్ వెయిట్ చేపించిన దాఖలాలు కూడా ఉంటాయి.
అవును.
అంటే వాళ్ళ టైంని బట్టి నువ్వు వెళ్ళంగానే హఠాత్తుగా వాళ్ళకి తెలవకుండా నువ్వు వెళ్తావు.
హ్మ్.
వాళ్ళు కూడా వేరే వర్క్‌లో ఉంటారు. అయినా కూడా నువ్వు అక్కడ వెయిట్ చేసి విషెస్ చెప్పిన తర్వాత నువ్వు అక్కడి నుంచి వెళ్తావు.
హ్మ్. <chuckles>
ఎందుకంత ప్రేమ సెలబ్రిటీస్ అంటే?
ఇక అది ఇష్టం అన్న ఇక చెప్పలేనిక.
చెప్పలేవు.
ఇక అంతే ఇంకది.
ఏ ఫేవరెట్ హీరో ఎవరు నీకు?
నాకు 'పవన్ కళ్యాణ్' గారన్న.
పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
ఓకే. ఎందుకు ఇష్టం పవన్ కళ్యాణ్ గారు?
ఆయన హెల్పింగ్ నేచర్ అన్న.
నీకు ఎట్లాగో షూటింగ్‌లో తెలుసు కాబట్టి షూటింగ్‌కెళ్ళావా?
నేను చేసినా నా 'భీమ్లా నాయక్‌లో' చేశాలే గానీ ఎడిటింగ్‌లో లేపేశారు.
అయ్యో!
<chuckles> ఇప్పుడు 'ఉస్తాద్ భగత్ సింగ్' కూడా ఎళ్తున్నా.
హుహు. ఆహా!
చిన్న క్యారెక్టర్ ఉంటది.
చిన్న క్యారెక్టరా? ఓకే. ఓకే. ఎట్లా ఫస్ట్ అంటే అందరు దాదాపు పవన్ కళ్యాణ్ గారిని స్క్రీన్ మీద చూసే వావ్! పవర్ స్టార్ అని చెప్తుంటారు.
నేను లైఫ్‌లో ఒక్కసారి దగ్గర నుంచి చూస్తే చాలనుకున్నాను నేను.
ఆ!
అలాంటిది కట్ చేస్తే నాకున్న సర్కిల్‌ని బట్టి నేను సంపాదించుకోగలిగా ఒక చిన్న క్యారెక్టర్.
హ్మ్.
అది మంచి ఫ్రేమ్ పడ్డది. సినిమాలో చూసుకుందాం అనుకునేసరికి సినిమాలో చూస్తే లేదు.
అయ్ ఎడిటింగ్. అయ్యో!
లేపేశారు.
హుహు.
ఇప్పుడు 'ఉస్తాద్ భగత్ సింగ్' చేస్తున్నా. ఇది కూడా ఉంటదో పోతదో అని ఒక టెన్షన్.
<laughs>
కానీ 'పవన్ కళ్యాణ్' గారిని దగ్గర నుంచి చూసా. చాలు నాకది. నేను చూసాను నా దగ్గర దగ్గరగా నేను 3, 4 టైమ్స్ చూసా దగ్గర నుంచి.
ఆహా! అచ్చా!
ఫోటో ఒకటే దిగలేదు.
హుహు. చిరంజీవి గారిని కూడా చూసావు కదా!
విశ్వంభర షూటింగ్‌కెళ్ళా. దగ్గర నుంచి చాలా యాక్టర్స్‌ని చూసినా అన్న.
హ్మ్.
పెద్ద పెద్ద జూనియర్ ఎన్‌టిఆర్‌ని, పెద్ద పెద్ద హీరోస్‌ని అందరిని చూసినా.
హ్మ్.
విజయ్ దేవరకొండ, మన యష్‌ని, అందరు నాగార్జున గారిని.
హ్మ్. ఓకే.
చాలా అందరిని కవర్ చేశా ఆల్మోస్ట్.
హ్మ్.
అయితే ఫోటో ఒకటే దిగలా. అంటే సెట్‌లో ఎట్లుంటదంటే బౌన్సర్స్ ఉంటారు.
అచ్చా! అవునవును.
అంతా ఉంటది. వర్కౌట్ కాదు ఇక అది. చూసి ఆనందించడం వరకే.
హ్మ్. ఓకే. ఒకసారి వేణుమాధవ్ గారి అమ్మగారికి కాల్ చేయి.
చేద్దాం.
బిజీ వచ్చింది కదా అప్పుడు?
అవును. బిజీ వచ్చింది. వేరే కాల్‌లో మాట్లాడుతున్నా.
హలో. హలో.
హలో.
హలో అమ్మా. నేను లక్కీని. ఇక్కడ ఇంటర్వ్యూలో ఉన్నా అమ్మా.
అవునా? ఎక్కడ ఏంటి ఏం చేస్తున్నావా?
ఏం లేదమ్మా, ఇక్కడ ఇంటర్వ్యూకి వచ్చా. అదే ఫోన్ చేయమంటే ఫోన్ చేశా. ఎలా ఉన్నారు?
ఏం ఇంటర్వ్యూ చేస్తున్నావు నువ్వు?
ఏం లేదు, చిన్న ఇంటర్వ్యూ ఒకటి ఉంటే వచ్చా అన్న.
ఆహా.
వచ్చా ఇక్కడ ఇంటర్వ్యూలో ఉన్నా.
ఆహా.
ఉమ్.
ఓయ్, ఏం ఇంటర్వ్యూ చెప్పురా నాకు.
చెప్తా అమ్మా. ఏం చేస్తున్నారు? తిన్నారా అమ్మా?
ఏం నువ్వు అద్దాదు నీ ఇంటర్వ్యూ సంగతి చెప్పు. అదేందో పాటలు పెట్టుకున్నారు పిల్లలు కానీ.
అవునా? అది ఒకసారి యాంకర్తో కూడా ఒకసారి మాట్లాడండి అమ్మా, ఇస్తున్నా.
ఎవరితో ఎవరితో?
యాంకర్ పప్పుతో ఒకసారి మాట్లాడండి.
ఏం పేరు? ఎవరు?
హలో! నమస్తే అమ్మా.
నమస్తే బాబు.
ఎలా ఉన్నారు?
పర్వాలేదు నాన్న.
అదే ఇంటర్వ్యూ మధ్యలో నాకు టాపిక్‌లో ఎళ్ళితే అమ్మ చాలా క్లోజ్, చాలా మంచివారు అని చెప్పడం జరిగిందనమాట. మీ గురించి.
మీ ఛానల్ ఏంటి నాన్న?
ఇది i6 ఎంటర్‌టైన్‌మెంట్‌లో లక్కీ చాలా వీడియోస్ సెలబ్రిటీస్ వాళ్ళ ఇల్లులు అవి చూపెడుతుంటాయి కదా! ఇన్‌స్టాలా. దానికోసం లక్కీని ఇంటర్వ్యూ చేస్తున్నానమ్మా.
చాలా ఇష్టం వాడికి, ప్రాణం. అందరు యాక్టర్స్ అన్నా, ఇంటర్వ్యూలు అన్నా, మీరందరూ అన్నా ఎంత ప్రాణం వాడికి, ఏం పిచ్చి వాడికి.
ఆ! ఆ! నేను అదే అడుగుతున్నా. ఎందుకంత పిచ్చి వర్క్ వదిలేసుకొని కూడా వెళ్తుంటావు?
అదే నేను అనుకున్నా బిడ్డ, వర్క్ వదిలేసుకుంటే మరి నువ్వు బ్రతకడం కూడా కావాలి కదరా.
ఆ! హ్మ్.
ఇప్పుడే నిరుపమతో మాట్లాడా, అదే మన ఈమె ఎవరు, ఏ చౌదరి, ప్రియా చౌదరి,
ఆ! ఆ! ఆ!
ప్రియా చౌదరితో మాట్లాడదామని నెంబర్ తీసుకుందామని చేశా.
అవునా? ఓకే. ఓకే.
ఆ ప్రియా చౌదరి అదే నలుగురు భర్తలను చేసుకున్నదని మాట్లాడితే ఆమెతో మాట్లాడదామని.
అవును. అవునా? ఓకే. ఓకే.
అందరూ వీళ్ళు తెలుసు కదా నాన్న మనకు.
అవునవును. ఎలా ఉన్నారమ్మా ఇప్పుడంతా బాగేనా?
పర్వాలే.
ఆహా! ఎలా ఉంది హెల్త్?
మీరేం చేస్తుంటారు, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను యాంకరింగేనమ్మా. యాంకరింగ్ చేస్తున్నాను ఛానెల్స్‌లో. హ్మ్. అంతే. అంతే.
ఛానల్స్ లో యాంకరింగ్ చేస్తావా?
ఆ! అవును. వేణుమాధవ్ గారి మూవీస్ చూస్తుంటారు గదా! ఆ! ఏం నవ్వుకుంటారా మళ్ళీ మూవీస్ జూసినప్పుడు? కామెడీ వచ్చినప్పుడు? <laughs>
నా కొడుకే కదా దాదా, మేము నేర్పించిందే కదా
ఆ!
కదా
మాకైతే ఆయన వచ్చినప్పుడు నవ్వు నవ్వొస్తది.
కాదు, మేము నేర్పించి మా దగ్గర పుట్టి మా దగ్గర పెరిగి మేము నేర్పించి, నేను చిన్నప్పటి నుండి మిమిక్రీ ఆర్టిస్ట్.
హ్మ్. మీరా? ఓకే. ఒక్క వాయిస్ ఇమిటేట్ చేయండమ్మా.
అందరూ ఏమడుగుతారంటే వేణుమాధవ్ ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు మన ఆయన చనిపోయిన చూడు నిన్న, ఆయన పేరేంటి, మన రవీంద్ర భారతిలో ఆయన ఎవరు మొన్న చనిపోలే.
ఆహా! ఆహా! ఏమో ఐడియా లేదమ్మా. ఓకే. ఓకే.
అంటే ఇంకా మీకు ఐడియా లేకపోవడం అంటే మీ లాంటి వాళ్ళకి ఐడియాస్ ఉండాలి వీళ్ళందరి.
<laughs> అదే. అదే. అదే.
ఏం రామ్ ఆయన, ఏం రామ్
ఆహా! ఈయనేనా పట్టాభి గారా?
పట అయినారా?
ఆ! పట్టాభి గారు. యెస్. యెస్. ఆహా! ఆయనే కదా మెజిషియన్ కదా ఆయనే? మిమిక్రీయా?
ఆయన ఇంటర్వ్యూ చేసేటప్పుడు వేణుమాధవ్ గారు మీకు ఎట్లా తెలుసండి ఇంత మిమిక్రీ అంటే మా అమ్మ ద్వారా వస్తుంది అని ఆయన అలనాడు మన రవీంద్ర భారతిలో మన ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు
ఆహా! ఓకే. ఓకే.
ఆయన ఉండేది కదా, మొన్ననే చనిపోయారు కదా రీసెంట్ గా ఆయన మెడిషన్.
పెద్ద ఎన్టీఆర్కి వేణుమాధవ్ పెద్ద ఎన్టీఆర్కి వేణుమాధవ్.
ఆహా! ఓకే. అప్పట్లో
వీళ్ళందరి గుర్తు పెట్టుకోవాలి, ఒక్కొక్క ఐడియాస్ మీకు ఉంటాయి.
ఇగో నాకొకటి గుర్తుంది. వేణుమాధవ్ గారు అప్పుడు 'ఎన్టీ రామారావు' గారితో చాలా దగ్గర సంబంధం ఉండే కదమ్మా!
అవును అవును
ఆ! చూడండి అప్పటికి మేము పుట్టలే అప్పటికి. ఇంకా అప్పటికి గుర్తుంది చూడండి.
అవునా. అప్పుడు ఆయన అక్కడ ఎంకామ్ లో చేర్పించాం ఆయనని.
ఆ! అచ్చా! ఆ! ఆ!
బీకామ్ కోదాళ్ళలో పాస్ అయ్యిండు. అందరు బాబులు, ముగ్గురు బాబులు ఆ హైదరాబాద్ లో చదివితే ఈయన అల్లరి చేసేది కదా, కోదాళ్ళనే చదివించాము ఈయనను.
అవునవును. <chuckles> అచ్చా! అచ్చా!
కోదాళ్ళలో బీకామ్ చేశాడు.
ఓకే.
ఎంకామ్ కోసం కొద్దిగా అప్పుడు మంచిది ఎంకామ్ అప్పుడు అల్లరి తగ్గింది.
హ్మ్. ఓకే.
అక్కడ చేర్పిస్తున్నప్పుడు ఈ ఎన్టీ రామారావు దగ్గర ఆఫీస్ లో చేశాడు.
అచ్చా!
ఆయన మిమిక్రీ ద్వారానే పోయిండు, ఆయన దగ్గర కూడా మిమిక్రీ చేసేది.
అవునా?
ఆయన మాధవరావు గారు ఉండేప్పుడు ఈ మినిస్టర్ మాధవరావు గారు, మీరు పుట్టలే.
అచ్చచ్చా! ఓకే. హ్మ్. హ్మ్.
అయితే మినిస్టర్ మాధవరావు గారు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీలో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వెళ్ళేది వేణుమాధవ్.
ఓకే. హుహు.
అట్లా ఆయన పరిచయం అదే ఆఫీస్ లో ఉండేవాడు.
అచ్చచ్చా!
అట్లా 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 ఈయన పరిచయాలై మిమిక్రీ చేసి ఆర్టిస్టులు మా పిల్లలు.
మీ
చంద్రబాబు గోపాలకృష్ణ ఆయన సింగర్, మ్యూజికల్ డైరెక్టర్ ఆయన.
ఓకే. అచ్చచ్చ! మీరు 'ఎన్టీ రామారావు' గారిని కలిసారమ్మా?
ఎందుకు వెళ్ళాలి, 2-3 సార్లు ఎందుకు వెళ్ళాలి, మేము లక్ష్మీ పార్వతి దగ్గర కూడా వెళ్ళాం.
ఆహా! ఓకే.
ఆమె కూడా మాకు భోజనాలు కింద పెట్టి బాగా అప్పుడు వెళ్ళేవాళ్ళం కదా నాన్న.
అవునవును. ఓకే. ఓకే. ఎలా ఉండే అప్పుడు 'ఎన్టీ రామారావు' గారిని అంత పెద్ద వ్యక్తిని మీరు కలిసినప్పుడు అప్పట్లో ఎన్టీ
బాగా అప్పుడు మాకంత పెద్దగా ఎందుకు అనిపించేది, ఆయన ఒక సినిమా యాక్టర్, ఆయన ఒక పెద్ద ఆయన కదా, ఆయన ఒక పెద్ద మనిషి, పెద్ద వ్యక్తి కదా, గౌరవం ఆయన అంటే అందరికీ.
హ్మ్. హ్మ్. అవు హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆయన మేనేజ్ చేసేది కదా, నేను రాజాను అనే రాజును అనే ఫీలింగ్ ఉండేది కదా ఆయనకు మొదటి నుండి.
<chuckles> ఆ! ఆ! అదే. అదే.
ఆయనకు ఆ ఫీలింగ్ ఉండే ఆయన పుట్టుకతోటి.
ఓకే. అమ్మ ఒక్కసారి మీరు మిమిక్రీ అన్నారు గదా! ఒక్కసారి వాయిస్ మిమిక్రీ చేయరా అమ్మ టైమ్? 'ఎన్టీ రామారావు' గారిదే చేయరా?
ఇప్పుడు వస్తుందా బాబు? నీ పేరేంటి నానా?
ట్రై ఆ! నా పేరు అహ్మద్. అహ్మద్. అహ్మద్.
అనిమత్ ముస్లిం.
ఆ! యెస్.
అనిమత్. నేను ముస్లిం చాలా ఫేమస్, మేము భక్తులం.
అహ్మద్. ఓహ్! Thank you.
మేము ఈ రోజు వరకు ఇన్ని సంవత్సరాలలో మేము అలా ముందా తిన్నాం.
ఓకే. ఓకే. అమ్మా.
మేము పాఠ్యాలు ఇస్తాం.
ఓకే.
మేము గౌతప్ప ఫ్యాన్,
ఓకే. ఆహా! ఓకే. ఓకే. నైస్. పీర్ల పండుగ చేసిర్రా అమ్మా?
గౌతప్ప జనాలు. అమ్మా
పీర్ల పండుగ చేసిర్రా?
ఏంటి
పీర్ల పండుగ.
అవి అప్పుడెప్పుడు చిన్నప్పుడు చేశాం కానీ ఇప్పుడు ఏం కాదు.
అచ్చా!
మేము పాఠ్యాలు ఇప్పిస్తాం. ఏదన్నా స్పెషల్ ఉంటే మా డ్రైవర్లు అంతా వాళ్ళే ఉండేది కదా అప్పుడు.
ఓకే. ఓకే.
వేణుమాధవ్ డ్రైవర్లు అంతా అక్బరు అన్వరు స్పెషల్
ఆ! అప్పుడు వేణుమాధవ్ గారు యాక్ట్ చేసినప్పుడు ఫస్ట్ సినిమా ఏది చూసారమ్మా థియేటర్‌లో మీ వేణుమాధవ్ గారితోని వెళ్ళినప్పుడు?
ఏదో చూసారా?
ఆ! ఏ ఫస్ట్ సినిమా చూసారు యాక్టింగ్ చేసింది? వేణుమాధవ్ గారు యాక్ట్ చేసింది?
ఇది మన ఇప్పుడు మన ఈయనతో పవన్ కళ్యాణ్ ఆయన చేశాడు కదా సాంప్రదాయం.
పవన్ కళ్యాణ్కు రైసు అయ్యి మళ్ళీ ఇది బాగుంటాయి.
ఆ!
ఫస్ట్ సినిమా సాంప్రదాయం చూసాం కదా బాబు.
అవునా? ఓకే. ఓకే. అవును, ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారి ఇంటి నుంచెల్లి గూడా మీకు పండ్లు అవి
అవన్నీ వస్తాయి, అవన్నీ బియ్యం వస్తాయి, మనకు అవన్నీ వచ్చేది, అన్నీ
ఇది కూడా మంచి.
ఆహా!
వచ్చేది, మనకు మామిడి పండ్లు వచ్చేది, పచ్చళ్ళు వచ్చేది.
ఓ పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గర నుంచెల్లి.
అవన్నీ మనం కూడా నాగబాబు గారు మన ఇంట్లో వచ్చి భోజనాలు చేసేది, ఈయన బ్రహ్మానందం అన్ని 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 అయిపోయింది నాకు.
హ్మ్. హ్మ్.
అన్ని అందరితో అన్ని సంబంధాలు ఉండే అన్ని అయిపోయింది. ఇప్పుడు
అహో! అయిపోయిందని పెద్ద మాట అంటున్నారమ్మా. ఏంది ఇప్పుడు
ఎందుకు మరి ముగ్గురు బాబులు పోయారు కదా నాకు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
వేణుమాధవ్ పెద్దన్నయ్య చిన్నన్నయ్య, ఆయన ముగ్గురు పోయిన తర్వాత మానసికంగా ఎట్లుంటుంది నేను.
అవునవును.
వాళ్ళు ఎట్లా అంటే ధర్మరాజు పెద్ద ఆయన, అర్జునుడు రెండో ఆయన, భీముడు మూడో ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నా ముగ్గురు కృష్ణార్జునులు పోయింది కదా.
ఆహా! ఓకే. ఓకే. అవునమ్మా.
పోయిన తర్వాత ఎట్లుంటుంది, మనం ఉండాలి అట్లా ఉన్నాం. మనవలు మనవరాళ్ళు ఉన్నారు కాబట్టి కొన్ని బంధాలు ఉన్నాయి ఇప్పుడు.
ఓకే. ఓకే. ఈ మధ్య కాలంలో కలిసారమ్మా పవన్ కళ్యాణ్ గారిని గాని, నాగబాబు గారిని గాని?
నేను మధ్యలో కలవలేదు కానీ మాట్లాడాను కదా, మాట్లాడుతున్నాం కదా, ఎప్పుడన్నా మాట్లాడుతాను.
అవునా? ఆహా! హ్మ్.
ఇప్పుడు కాయలు అయ్యి
ఈ యాంకర్స్ ఈయన సుమన్ టీవీ రోషన్, ఈమె శ్రీ మన కృష్ణకుమారి గారు జర్నలిస్ట్
ఇప్పటికి ఆ! ఆ! అవునవును.
కృష్ణకుమారి గారు చాలా స్నేహం, మన ఇంటికి వస్తున్నారు.
ఓహ్! నైస్.
ఏ ఫంక్షన్ అయితే కానీ వస్తారు మా పిల్లలు కింద.
ఓకే. ఓకే. అవునమ్మా, ఇప్పటికి వస్తుంటారా? ఇప్పటికి పండ్లు, పలహారాలు వస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారి నుంచెల్లి, వేణుమాధవ్ గారితోనే కట్ అయినాయి?
రావు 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 బందే.
ఓకే. ఓకే. అచ్చచ్చా!
వాళ్ళ బాబులు ఉన్నారు కదా, వేణుమాధవ్ కొడుకులు, ఒక ఆయన అయిపోయిన ఆయన ఇండస్ట్రీ సైడే వెళ్ళాలని ఇప్పుడు చూస్తుంది ఆయన.
అవునవును. ఆహా! చూస్తున్నారా?
దాంట్లో చిన్న ఆయన జాబ్ కాదు, థర్డ్ ఇయర్.
ఓకే. ఓ ఓకే. ఓకే. దాంట్లో వేణుమాధవ్ గారి లక్షణాలు ఎవరికున్నాయమ్మా వేణుమాధవ్ గారి పిల్లల్లో?
అయ్యో వాళ్ళ నాన్న సేమ్ వేణుమాధవ్ లాగానే ఉండేది కదా, హైట్ తక్కువ. వాళ్ళ నాన్న వేణుమాధవ్ నాన్న,
ఆహా! ఓకే. ఓకే.
మా ఇద్దరు బాబులు చాలా హైట్, మా మామగారు లాగా ఉన్నారు వాళ్ళు.
ఓకే. ఓకే.
వాళ్ళు మా మామగారు లాగా హైట్.
ఇప్పుడు మీ మనవళ్ళలో ఎవరున్నారు వేణుమాధవ్ గారిలాగా?
ఆ కొద్దిగా మరి వేణుమాధవ్ పిల్లలే కొద్దిగా హైట్ ఉన్నారు. చిన్నోడు కూడా హైట్ ఉన్నాడు, వీడు కూడా ఉన్నాడు.
అచ్చా! అచ్చా! ఓకే.
రెండో పెద్దోడు చిన్నోడు కూడా కొంచెం హైట్ పొడుగు అది ఉన్నారు, లక్షణాలు ఉన్నాయి.
ఆహా!
నేనే కొంచెం వాళ్ళ అమ్మతో కొద్దిగా నువ్వు మళ్ళీ ఎక్కడ అనకు, ఛానల్లో కింద పెట్టకు.
ఓకే. లేదు. లేదు. ఇప్పుడు వద్దులే గాని నేను ఇంకో విషయం అమ్మా.
ఇప్పుడు నాన్న మనం పర్సనల్ మాట్లాడుకుంటున్నాం కదా,
వద్దు. ఇగో నేను ఇప్పుడు లైవ్‌లో ఉన్నాం కదా! వద్దు మాట్లాడకండి. ఇప్పుడు మనం ఇంకొకటి అమ్మా, మళ్ళీ మాకు ఇంటర్వ్యూ ఎప్పుడు ఇస్తారు మీరు?
అవును
<laughs> సరేనా?
చేద్దాం చేద్దాం చేద్దాం.
ఏ వేణుమాధవ్ గారి భవానీ ఇంటర్వ్యూ ఇస్తాం.
ఒక ఈ లక్కీని పాప దేంట్లో చిన్న చిన్న వాటిలో పెట్టుకున్నాను, నేను సహకరిస్తాను.
ఎక్కువ వాళ్ళ నాన్న మీద ఉందని ఇంటర్వ్యూ.
ఓకే. ఇంకోటమ్మా, వేణుమాధవ్ గారికి అమ్మ అంటే ఇష్టమా? నాన్నంటే ఇష్టమా? <chuckles>
ఇప్పుడు ఎక్కువ అల్లరి చేసేవాడు వాడే కదా.
ఆ! ఆ!
పెద్ద బాబు చాలా సిన్సియర్ గా చదువులో కానీ దాంట్లో కానీ ఉండేది. ప్రతి దాంట్లో ఈ రెండో బాబు వాడిని పట్టుకొని వచ్చి స్నానం చేయించి పట్టుకొని వచ్చి కొట్టి పట్టుకొని వచ్చి వాడికి తెలిసి కృష్ణారెడ్డి గారి షూటింగ్ అప్పుడు 3 సార్లు పట్టుకొచ్చిండు రెండో బాబు పారిపోతుంది.
ఓకే. <laughs> ఓ అరే! అరే! ఓకే. అచ్చా! అచ్చా!
అయితే ఇప్పుడు అచ్చు వచ్చిన కృష్ణానీలయం మా ఇంటి పేరు. 10 ఇండ్లు ఉన్నాయి వేణుమాధవ్, 10 అపార్ట్మెంట్లు ఉన్నాయి హౌసింగ్ బోర్డు లో.
ఓహ్! అచ్చా! అచ్చా! ఓకే. ఓకే.
అన్ని అచ్చు వచ్చిన కృష్ణ నిలయం
నాయుడు కూడా ఇల్లు మంచి రెస్టెడ్ ఇల్లు కట్టించారు అక్కడ.
హ్మ్.
వాటి పేరు, ఇళ్ళ పేరు.
ఇంకొకటి గూడా.
మా ఇంటి పేరు మాత్రం అమ్మ నాన్న నిలయం అని ఉంది.
ఓహ్! సూపర్.
మాది పెద్ద మా ఇది ఏంటి మన పెద్ద ఇల్లు, దానికి అమ్మ నాన్న నిలయం అని ఉంది.
అచ్చా! అచ్చా! ఇంకొకటి వేణుమాధవ్ గారి అసిస్టెంట్‌కి కూడా ఇల్లు కట్టించారని విన్నాను.
నాయుడు.
నాయుడు గారికి.
ఎందుకంటే నాయుడు మావేడే కదా, వాడు 8 ఏళ్ళ పిల్లప్పుడు పిల్లగానప్పుడు పారేస్తుండు వాడు చిత్తూరు నుండి.
<chuckles> అచ్చా! అచ్చా!
ముందు మా దగ్గరే ఉండే, మా దగ్గర పెరిగి వాడు పెద్దగా అయిన తర్వాత వాళ్ళ కొట్టేస్తాం మేము.
ఓకే. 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 నైస్.
వాడు పెళ్లి వచ్చినప్పుడు దాకా మా దగ్గరే ఉన్నాడు, మా దగ్గరే పెరిగాడు.
ఆహా!
మేము అనుకుంటాం కదా ఒక చిన్న
కానీ ఇదంతా హెల్పింగ్ నేచర్ అంతా మీ నుంచెల్లొచ్చినట్టుంది గదమ్మా?
మరి నేనే కదా బాబు.
<laughs>
డబ్బులు కూడా ఆయన ఆయన మంచి ఇదిలో ఉన్నప్పుడు కూడా ముగ్గురు అన్నలు నేను, ఇద్దరు అన్నలు నేను, మేము నలుగురం కలిస్తే ఒక వేణుమాధవ్
ఆహా! ఓకే. ఓకే.
అంతే కదా. డబ్బు కానీ వాడికి ఏం లెక్క తెలుసు, వాడికి రిజిస్టర్ చేయడం అని తెలుసు, వాడికి పంచాయతీ ఏం తెలుసు.
అదే.
భూములు 15 ఎకరాల భూములు కొన్నాం కదా మేము అక్కడ.
అదే. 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 ఓకే. ఓకే.
అవి కొన్నప్పుడు చేసినప్పుడు అంత ఆయనకే తెలుసు, నేనే కదా.
సరే. అదే అదేనమ్మా. ఓకే అమ్మా.
అన్నయ్యలు ఇద్దరు నేను,
అచ్చా! అచ్చా! ఓకే.
మేము నలుగురం కలిస్తే ఒక్క వేణుమాధవ్.
సూపర్. సూపర్ అమ్మా. అవును, అందరు కలిస్తేనే కదా కుటుంబం.
ఆ సంగతి అంతా వీళ్ళందరూ మన ఇండస్ట్రీలో అందరికీ తెలుసు.
ఆ!
ఆలి వాళ్లకు, ఆలీకి, బ్రహ్మానందానికి, ప్రతి ఒక్కళ్ళకు మన ఫ్యామిలీలో మేమంటే ఏంటి తెలుసు.
అన్నా, అన్నా.
హ్మ్. హ్మ్.
ఫేస్ ఫేస్
అయితే నీకు ఒక జోక్ చెప్పనా?
హ్మ్. హ్మ్.
నీ పేరేంటి?
ఫేస్ చెమటలు పట్టి బాగా.
అహ్మద్, అహ్మద్ నా పేరు. అహ్మద్, అహ్మద్ AHMED. ఆ! ఆ! అదే కదా! అదే కదా!
చాలా లాస్ట్
ఆ! ఆ!
వృద్ధాశ్రమం.
అదే. అదే.
అట్లా కొన్ని కొన్ని ఉంటాయి. అవి మనం బయట సెలబ్రిటీ ఫ్యామిలీస్ కదా బిడ్డ,
ఓకే అమ్మా. అవునవును.
మనం బయట చెప్పుకోకూడదు.
ఓకేనమ్మా. ఓకే.
నా ఇంటర్వ్యూ చూసిన శ్రీదేవితో.
ఓకే. అవును. చూశాను నేనప్పుడు. మీరు అది అప్పటి చల్లి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేద్దామనంటే అసలు మీరు నాకు టైమ్ ఇస్తలేరు.
అయితే అప్పుడు కూడా అయితే చాలా చాలా ఇప్పుడు ఈమె రోషన్ అంటాడు, నువ్వు నాకు ఇంటర్వ్యూ లేకుంటే నేను ఏడుస్తా అంటాడు.
ఆ! నేనైతే వచ్చి ఇంటి దగ్గరనే దీక్ష చేస్తా ఇయ్యకుంటే.
అయితే ఇప్పుడు కాదు, మనం చేద్దాం.
ఓకే. సరేనమ్మా.
ఒక నెక్స్ట్ మంత్ మా పెద్దమ్మాయి వాళ్ళది ఎంగేజ్మెంట్ కింద ఉంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు నువ్వు లక్కీకి దగ్గరలో ఉండు, నీ నెంబర్ నాకు లక్కీని వాట్సాప్ చేయమను.
ఓకే. సరేనమ్మా. ఓకేనమ్మా. Thank you.
మేము ఎప్పుడన్నా వాళ్ళ సరదాగా మాట్లాడుకుంటాం.
Thank you అమ్మా. Thank you so much. Thank you.
అది చేద్దాం.
ఆ! Thank you.
ఏం మాకు ముస్లిం ఎందుకు తెలుసా? కోదాడంటే చాలా వరకు ముస్లిం ఏరియా కదా
అవునవును. अच्छे है फिर आप?
కోదాడ.
खा लिए खाना?
अच्छा, కానీ हम लोग पूरे मुस्लिम,
हाँ। अच्छा, पूरा हिंदी आ जाती है आपको?
हिंदी नहीं उर्दू, हमारी मम्मी उर्दू में सिग्नेचर करते।
उर्दू आती। अच्छा, अच्छा, सुपर।
हाँ, फिर हम लोग निजाम सरकार है ना, उससे हम लोग हिंदी उर्दू, हिंदी भी नहीं उर्दू, हिंदी अलग, हिंदी को उर्दू को, हिंदी में उर्दू हिंदी जरा फर्क रहता।
ओके। हाँ, ओके, ओके। अच्छा, अच्छा, ओके। हाँ, हाँ, फर्क रहता है, यस।
हाँ नहीं, हाँ बोलो।
अम्मा। हाँ, अच्छी बात ये है, इंटरव्यू का टाइम हो रहा, फिर मैं कॉल करूंगा आपको।
अच्छी बात, अच्छी बात बेटा, अच्छी बात है।
Thank you, thank you, thank you.
Thank you, thank you बेटा। वो मेरे इंटरव्यू नहीं लेना।
हाँ, हाँ।
हाँ,
क्या क्या?
मेरे इंटरव्यू ले रहे क्या
कब?
अब? हाँ, ఏ కర్ రహే క్యా?
थोड़े पॉइंट्स रख लेते खाली हफ्ते तो आप बोले देखो वृद्धाश्रमం का।
నాకు
నాకు अच्छी बात रखे।
ఒక సరదాగా అయితే ఏమన్నా ఆ సరదాగా ఒక మాట చెప్పనా?
పెట్టేస్తా. చెప్పండి.
నువ్వు కెమెరాలో పెట్టుకోవడానికి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసి కోట్ల ఆస్తులను పిల్లలకు పంచిన తర్వాత కట్ చేస్తే వృద్ధాశ్రమంలో ఉంటుందో ఇవాళ రేపు.
ఓకేనమ్మా.